ఈ మధ్య కాలంలోనే. ఆ, దీని పట్ల ఏమంటారు సార్ మీరు? రైస్ ఎక్కువగా తినడం తక్కువైంది కానీ అమ్ముకోవడం ఎక్కువైంది ఈ పీడిఎస్.
అండి. ఇప్పుడు అది ఏదో ఒక నానుడి వచ్చిందండి, స్టోర్ బియ్యము, ఫ్రీ బియ్యము, రూపాయి బియ్యము అని ఒక చిన్న చూపు చూస్తూ ఉన్నారు. యాక్చువల్లీ పీడిఎస్లో ప్రజెంట్ ఇచ్చే బియ్యము మన అమలాపురము, అనకాపల్లి ఈ ఏరియాలో రైతులు పండించిన బియ్యాన్ని ప్రభుత్వము ప్రొక్యూర్ చేసి ఈ పీడిఎస్కు తరలిస్తూ ఉంది. నలభై ఐదు రూపాయలు పెట్టుకుంటా ఉన్నారండి బియ్యం. యాక్చువల్గా ఒక కిలో బియ్యం నలభై ఐదు రూపాయలు పెట్టి రైతుల దగ్గర కొంటా ఉంది ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఎనభై తొమ్మిది లక్షల కార్డ్స్కు కేంద్రం ఇస్తూ ఉంది, రాష్ట్రము దాదాపు యాభై తొమ్మిది లక్షల కార్డ్స్కు రాష్ట్రం ఇస్తూ ఉంది. మొత్తం కలిపి ఒక కోటి నలభై ఎనిమిది లక్షల మందికి రైస్ ఇస్తూ ఉంది ఏపీ స్టేట్ గవర్నమెంట్. దీంట్లో కేంద్ర రాష్ట్ర ఈ షేర్ ప్రకారం ఇవి దాదాపు నాలుగు కోట్ల ఇరవై ఆరు లక్షల మందికి రైస్ ఇస్తూ ఉందండి ఐదు కిలోలతో. ఇది ఆలోచించండి. ఇప్పుడు ఈ PDS rice అనేది ఈ ఒక అభద్రతాభావం, ఏందో స్టోర్ బియ్యము, కడుపు నొప్పి లేదండి, చాలా ఎక్సలెంట్. నేను ప్రతి సెంటర్లో పోయి ఖచ్చితంగా తింటా, నాకు ఏ నొప్పి లేదు మరి. ఎందుకంటే నా మరి ఆ పీడిఎస్ ఫోర్టిఫైడ్ కెన్నల్స్ కలిపిన బియ్యం దొరకవండి బయట కూడా. ఈరోజు నేను తినాలంటే నాకు అర్హత లేదు, చెప్తున్నాను. నాకు అవి తినే అర్హత లేదు. చాలా మంచిది, చాలా విటమిన్స్ ఉన్నాయి. మనకు తెలియకుండానే మన సాప కింద నీళ్ళ ప్రభుత్వము, మన ప్రభుత్వము మన ఆరోగ్యాలు కాపాడుతూ ఉంది. అదంతా ప్ర ప్రతి ఒక్కరు తెలుసుకోవాలండి. ఆ పన్నెండు రూపాయలకు పదిహేను రూపాయలకు అమ్మడం అనేది చాలా పొరపాటు. దాన్ని కంట్రోల్ చేయలేని పరిస్థితి అండి. నాలుగు కోట్ల ఇరవై ఆరు లక్షల మందికి ఐదు కిలోలతో అంతరిస్తే వాళ్ళు ఎవరు ఆ మోపెట్లలో పోయి ఆడపోయి ఈడపోయి ఎన్ని తెలుసు అందరికీ, కానీ ఏం చేయలేని పరిస్థితి వాళ్ళకు ఉండాలి అది. అరే దాని బదులు మంచిగా మనకు మన రాయలసీమలో ముఖ్యంగా రాగి సంగటి చేసుకోవచ్చు, మంచిగా వేసుకొని ఒకవేళ ఎప్పుడన్నా లావు వేస్తే కనుక మంచిగా పిండి వంటలు చేసుకోవచ్చు, దోశలు చేసుకోవచ్చు, వడియాలు చేసుకోవచ్చు, ఎన్నో మార్గాలు ఉన్నాయి. మనిషికి ఐదు కేజీలు ఇచ్చేది, నలుగురు ఉంటే ఇరవై కేజీలు వస్తాయి. ఇరవై కేజీలు నెలంతా రావు కదా. అట్లాంటప్పుడు ఏదో దోశలకో టిఫిన్లకో సాయంత్రం పూట ఏదన్నా ఒక పొంగలో అట్లా ఏదైనా చేసుకొని తినొచ్చండి. అదే నేను కూడా మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నా, అన్ని తప్పు చేయొద్దండి దయ ఉంచి. దాన్ని ప్రోత్సహించినట్టే. ఒక ఒక చిన్న ఏముందిలే మా ఏముంది, ఐదు కేలు పది కేలు పదహైదు కేలు అమ్ముతా ఉన్నాం, మాదేముందిలే పదిహేను రూపాయలకి అమ్ముతా ఉన్నాం అంతే కదా అనుకోవచ్చు. దానివల్ల అవి మిల్లర్లకు పోవడము, వాటిని గుర్తుపట్టనంతగా మార్చడము, అవి ఎక్కడికెక్కడికో విదేశాలకు పోవడము, అవి గుర్తుపట్టలేరు, PDS rice అని గుర్తుపెట్టలేరు. నేను నిజంగా ఫోర్టిఫైడ్ కెనల్స్ గత ఆగస్ట్ నుంచి కల్పిస్తా ఉన్నాను ఈ మొత్తం ఏపీ స్టేట్ అంతా. ఇప్పుడు ఈజీగా ఐడెంటిఫై చేసామనుకున్నాను, కాదు ఇప్పుడు బ్రహ్మాండంగా ఆ ఫోర్టిఫైడ్ రైస్ని డివైడ్ చేసేదానికి మిషనరీ తీసుకొచ్చారు. ఇంత ఒక రెండు పాలిషీలు పట్టారంటే సన్న బియ్యం అయిపోతాయి. మన ఇంటికి మళ్ళీ అరవై రూపాయలతో మనమే కొనుక్కోవాలి. ఇవన్నీ అందరూ గుర్తెరిగి ప్రజలందరూ కూడా దయవుంచి ఈ దీన్ని ఎంకరేజ్ చేయొద్దండి, అమ్మద్దండి దయవుంచి ఈ బియ్యాన్ని. మనకి ఎంతో ప్రభుత్వం విలువగా ఇస్తూ ఉంది. ఒక మనం అన్నం అమ్ముకుంటే మన తల్లిని అమ్ముకున్నట్టే గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని ఈ విషయంలో సహకరించాలని ప్రజలందరినీ కోరుకుంటాం.
దీని